స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
అమ్మ అంటే ప్రేమ మాత్రమే చూపిస్తుంది అనుకునేది పాత కథ. కానీ చంపుతుంది. తనకు నచ్చకపోతే గొంతు కోసి హత్య చేస్తోంది. నవమాసాలు మోసిన చంపేంత క్రూరత్వం కూడా అమ్మ మనసులో ఉంటుంది. అయితే ఇది అందరి అమ్మల గురించి మాట్లాడే మాట కాదు. బెంగళూరుకు చెందిన suchana seth గురించి చెప్పిన మాటలు. ఈ మాటలు అనక తప్పదు. ఈమె బాగా చదువుకున్న తెలివైన మహిళ. అంతేకాదు, వంద మంది అత్యంత తెలివైన మహిళల్లో చోటు సంపాదించుకుంది ఈ మహిళ సుచన. దేశంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై అమోఘమైన ప్రాజెక్టులు తయారు చేసిన మేధావి. మైండ్ఫుల్ ఏఐ ల్యాబ్ అనే స్టార్టప్ కంపెనీ కూడా పెట్టారు ఈమె. ఈమె కంపెనీలో హేమాహేమీ పెట్టుబడిదారులు ఇన్వెస్ట్ చేసేందుకు క్యూ కడుతున్నారు. ఆ కంపెనీ సీఈఓగా సుచన ఉన్నారు. అంతేకాదు, దేశంలోనే ఈమె స్టార్టప్ అంటే ఏఐ విభాగంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఆమె దశగాని తిరిగితే లక్ష కోట్ల వ్యాపారంగా మారే ఛాన్స్ ఉందని కూడా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చింది. అయితే ఈ సుచన ఇంటెలిజెన్స్ ఏమో కానీ మైండ్ మాత్రం ఆర్టిఫిషియల్ అని తేలిపోయింది. మనసు కూడా. కామన్ సెన్స్కు నాలెడ్జ్కు చాలా తేడా ఉంటుంది. కామన్ సెన్స్ లేని వారెవరైనా కూడా ఎంత తోపైనా కూడా చెత్తలో పురుగుతో సమానం. మరి ఈ నీచురాలు పేడ పురుగు కంటే అధ్వానం. ఈ సుచన కొద్ది రోజుల క్రితం తన నాలుగేళ్ల కొడుకును తీసుకుని బెంగళూరు చేరుకుంది. అక్కడ ఓ సర్వీస్ అపార్ట్మెంట్లో రెండు రోజులకు గది అద్దెకు తీసుకుంది. తన కొడుకుతో పాటు అపార్ట్మెంట్లోకి వెళ్లిన సుచన రెండవ రోజు తాను బెంగళూరు వెళ్ళాలి, ఓ క్యాబ్ను రెడీ చేయమని అపార్ట్మెంట్ సర్వీస్ టీంకు చెప్పింది. గోవా నుంచి బెంగళూరుకు కారులో వద్దు, మీరు విమానంలో వెళ్తే తొందరగా వెళతారు, పైగా చాలా తక్కువ రేటుకే మీరు బెంగళూరు చేరుకోవచ్చు, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోండి అని సలహా ఇచ్చారు. కానీ నాకు కారులోనే వెళ్ళాలని ఉంది, ఎందుకంటే మధ్యలో చిన్న పని ఉంది, హాయిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, నాకు ఒక మంచి డ్రైవర్ ఉన్న క్యాబ్ను సిద్ధం చేయమని కోరిందామె. ఇక అపార్ట్మెంట్ సర్వీస్ టీం క్యాబ్ను బెంగళూరుకు బుక్ చేసింది. జనవరి ఏడున రాత్రి సమయంలో చెకౌట్ అయ్యారు సుచన. కానీ వెళ్లేటప్పుడు ఒకటే పెద్ద సూట్ కేసుతో ఆమె వెళ్లడం అక్కడున్న మేనేజ్మెంట్ సభ్యులకు అనుమానం కలిగించింది. వెళ్లేటప్పుడు నాలుగేళ్ల కొడుకుతో దిగింది కదా, ఒక్కరే వెళ్తుందేంటి అనుకున్నారంతా. అప్పటికే వారికి అనుమానం కలిగింది. ఇంతలో క్లీన్ చేసే సిబ్బంది అపార్ట్మెంట్కి వెళ్లారు. అక్కడ బెడ్రూమ్లో రక్తపు మరకలు కనిపించాయి. అది కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దీంతో పనివాళ్లు మేనేజ్మెంట్కు చెప్పగా వారిని బయటకు వచ్చేయమని చెప్పారు. ఆ తర్వాత ఆ ఫ్లాట్కు తాళం వేసి వెంటనే గోవా పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు చేరుకుని ఆరా తీయగా సుచన గురించి తెలిపారు. పోలీసులు వెంటనే సుచనకు కాల్ చేశారు. ఆమె అప్పటికే కర్ణాటక సరిహద్దు దాటి కారులో వెళుతూ ఉంది. ఇక పోలీసులు ఫోన్ చేశారు. మేము గోవా పోలీసులం, మీ గదిలో రక్తపు మరకలున్నాయి, అవేంటి అని అడిగారు. నాకు నెలసరి వచ్చింది, అతిగా బ్లీడింగ్ అయ్యింది, అంతకుమించి ఏమీ లేదు, నేనే వారికి చెబుదామనుకున్నానని చెప్పింది సుచన.
సరే మరి మీరు నాలుగేళ్ల కొడుకుతో వచ్చారని సీసీటీవీలో కనిపించింది, వెళ్ళేటప్పుడేమో మీరొక్కరే వెళ్లారేంటి అని అడిగారు పోలీసులు. నేను నా కొడుకును నా ఫ్రెండ్ ఇంట్లో ఉంచాను, సౌత్ గోవాలో నా ఫ్రెండ్ ఇల్లు ఉందని చెప్పింది. ఆమె అడ్రస్ చెప్పమనగా నోటికొచ్చిన అడ్రస్ అంతా చెప్పేసింది సూచన. పోలీసులేమో ఓకేనండి మీరు ఇక వెళ్ళొచ్చు, మాకేం ప్రాబ్లం లేదు, సారీ ఫర్ the disturbance అని తెలివిగా పోలీసులు ఆమెకు చెప్పేసి ఫోన్ పెట్టేశారు. ఇక సుచన చెప్పిన అడ్రస్ను పోలీసులు ఇమీడియట్ గా వెతికారు. అయితే అది తప్పుడు అడ్రస్ అని తేలింది. వెంటనే డ్రైవర్ నంబర్ను సర్వీస్ అపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు పోలీసులు. ఆ డ్రైవర్కి కొంకణి భాష వచ్చు, ఆమెకు రాదు. దీంతో కొంకణి తెలిసిన పోలీస్ ఆఫీసర్ డ్రైవర్తో మాట్లాడాడు. అది కూడా చాలా సీక్రెట్ గా. నేను పోలీస్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను, నేను చెప్పేది మాత్రమే విను, అప్పటి వరకు ఏం మాట్లాడుకో అన్నారు. నువ్వు మాట్లాడే ప్రతి మాట మీ ప్యాసింజర్కు అనుమానం రాకుండా ఓ ఫ్రెండ్తో ఎలా మాట్లాడతావో అలానే మాట్లాడు అని చెప్పారు ఆ అధికారి. అది కూడా కేవలం కొంకణి భాషలోనే సమాధానం చెప్పాలని కోరారు. ఆ సదరు డ్రైవర్కి విషయం అర్థమయ్యి సరేనన్నాడు. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారని అడిగితే చిత్రదుర్గ దగ్గర ఉన్నామని ఫ్రెండ్తో మాట్లాడినట్లుగా కొంకణి భాషలో మాట్లాడాడు డ్రైవర్. వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిపో, ఆ కారును సరాసరి స్టేషన్లో ఆపమని చెప్పారు. అలాగే పోలీసులు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కూడా తెలుసుకున్నారు. ఆ పోలీసులను ముందే అలర్ట్ కూడా చేశారు గోవా ఆఫీసర్లు. సరిగ్గా ఆరు కిలోమీటర్ల తర్వాత పోలీస్ స్టేషన్లోకి సరాసరి కారును తీసుకుని వెళ్లిపోయాడు డ్రైవర్. అక్కడ ఎస్ఐతో సహా పోలీసులు కారును చుట్టుముట్టి ఆ సీఈఓ సుచనను అదుపులోకి తీసుకున్నారు. ఆమె సూట్ కేసును ఓపెన్ చేయగా చిన్నారి మృతదేహం కనిపించడంతో షాక్ అయిపోయారు. వెంటనే గోవా పోలీసులు చిత్రదుర్గ చేరుకుని ట్రాన్సిట్ ఆర్డర్తో సుచనను అరెస్టు చేసి తీసుకెళ్లిపోయారు. అక్కడ న్యాయస్థానం ద్వారా ఆరు రోజుల కస్టడీకి తీసుకున్నారు గోవా పోలీసులు. అసలు చిన్నారిని ఎందుకు చంపామంటే అసూయ అని చెప్పేసింది చాలా సింపుల్గా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో జీనియస్ గా పేరు తెచ్చుకున్న సుచన కొడుకు హత్యపై ఆమె సింపుల్ గా ఆన్సర్ చెప్పడం పోలీసులకు ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ తర్వాత కాస్త లోతుగా విచారణ చేశారు పోలీసులు. అప్పుడే అసలు కథ చెప్పుకొచ్చింది. అసలు ఆ బిడ్డను ఎందుకు చంపింది, ఆమె కథేంటో తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్కు చెందిన సుచనా సేత్కు కేరళకు చెందిన వెంకటరామన్కు రెండు వేల పదిలో పెళ్లయింది. చాలా ఏళ్లకి అంటే రెండు వేల పంతొమ్మిదిలో వీరికి కొడుకు పుట్టాడు. అప్పటి వరకు బాగానే ఉన్నారు. కానీ రెండు వేల ఇరవైలో వీరి మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో వేరువేరుగా ఉంటూ వచ్చారు. భర్త వెంకట్రామన్ జకార్తాలో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. మరోవైపు కొడుకుతో కలిసి బెంగళూరులో సెటిల్ అయింది సుచన. అక్కడే సొంతంగా కంపెనీ కూడా పెట్టుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జీనియస్ ఉమెన్ గా అవార్డు కూడా గెలుచుకుంది. అయితే తన భర్తకి కొడుకుని చూపించేందుకు అస్సలు ఒప్పుకునేది కాదు. కొడుకుకు మైనార్టీ తీరే వరకు నా దగ్గరే ఉంటాడు, నువ్వు నా దగ్గరకు రావద్దని హెచ్చరించేది. ఆ తర్వాత పోలీస్ కేసు కూడా పెట్టింది. నా అనుమతి లేకుండా స్కూల్లో తన కొడుకును కలుస్తున్నాడని, అతడికి తండ్రి నుంచి ప్రాణహానం పొంచి ఉందని ఫిర్యాదు కూడా చేసింది. దీంతో పోలీసులు వెంకటరామన్ను ప్రశ్నించారు. మీరు కొడుకును చూడాలనుకుంటే కోర్టు ద్వారా కలుసుకోవాలని పోలీసులు సూచించారు. దీంతో ఆయన కోర్టుకు వెళ్ళగా ప్రతి శనివారం కొడుకుతో గడిపేందుకు అవకాశం ఇచ్చింది. అంటే వచ్చే శనివారం జకార్తా నుంచి కొడుకు కోసం వచ్చేందుకు తండ్రి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. మంచి ఆట వస్తువులు కొనుక్కొని రావాలని ప్లాన్ చేసుకున్నాడు. కానీ తన కొడుకును తన భర్త కలవడం అస్సలు ఇష్టం లేదు ఆమెకు. ఎందుకంటే తాను లేకపోయినా కొడుకును చూసుకున్నా చాలు ఆ వెంకటరామన్ చాలా సంతోషంగా ఉంటాడు. ఆ సంతోషం అతనికి ఉండకూడదు, అసలు దాన్ని మిగల్చకూడదు. ఎంతలా అంటే నాకు కొడుకు లేకపోయినా పర్వాలేదు, కానీ ఆ వెంకటరామన్ మాత్రం సంతోషంగా ఉండకూడదు, ఆ సంతోషాన్ని శాశ్వతంగా దూరం చేయాలి అనుకుంది నీచురాలు. తాను అసలు మనిషే కాదని, తన మనసు కూడా ఆర్టిఫిషియల్ అని దారుణానికి ఒడిగట్టింది. లోకల్గా అయితే బంధువులు స్నేహితులు ప్రశ్నిస్తారని కొడుకుతో పాటు గోవాకొచ్చింది సుచన. సర్వీస్ అపార్ట్మెంట్లో గదిని అద్దెకు తీసుకుంది. మొదటి రోజు కొడుకుతో గడిపింది. రెండవ రోజు కొడుకు నిద్రిస్తూ ఉండగా తలను గోడకేసి బాది గొంతు కోసేసింది. తన నాలుగేళ్ల చిన్నారిని కర్కశంగా చంపింది నీచురాలు. ఆ తర్వాత అక్కడ పారిన రక్తం తుడిచింది. అయితే మొత్తం క్లీన్ చేయడం ఆమె వల్ల కాలేదు, అంత ఓపిక కూడా ఆమెకు లేదు. అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని ఆ తర్వాత పెద్ద సూట్ కేసులో మృతదేహాన్ని కుక్కి ఫ్లాట్ నుంచి చెక్అవుట్ చేసింది. అయితే మృతదేహాన్ని దారిలో నిర్మానుష్య ప్రాంతంలో వేయాలని ప్లాన్ చేసుకుంది. అటవీ ప్రాంతం చూసి కారు దిగిపోవాలి అనుకుంది. కానీ ఇంతలో పోలీసులు సీన్లోకి రావడంతో సీఈఓ సుచన పోలీసులకు దొరికిపోయింది. ఇప్పుడు ఆమె గోవా జైల్లో గడుపుతోంది. మరోవైపు తండ్రి జకర్తా నుంచి చేరుకొని కొడుకుని చివరి చూపు చూసుకొని కన్నీరు మున్నీరయ్యాడు. తాను గాని కోర్టుకు వెళ్లకుండా ఉంటే బతికేవాడేమోనని మీడియా ముందు రోదించాడు. తానే తప్పు చేశానని కొడుకును చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆ తండ్రి. అలా ఆ నీచరాలు కన్నపేగును అలా తృణపాయంగా తుంచేసింది. అయితే ఇప్పటి వరకు ఆమె చెప్పిన కారణాలేనా, ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, హత్య చేయాల్సినంత ఈర్ష్య ఉందా అనే కోణంలో పోలీసులు ఇంకా విచారణ చేస్తున్నారు. మరి ఈ ఆర్టిఫిషియల్ మనస్సున్న ఈ తల్లి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈమెకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.